యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మవ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ప్రియ భక్తాగ్రేసరులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో ఆచార్యుడైనటువంటి ఎంబెరుమానార్ రామానుజుల వారి యొక్క జన్మదిన మహోత్సవం రేపు అనగా శుక్రవారం నాడు అత్యంత వైభవంగా తిరునక్షత్రం జరుపుకోవడం జరుపుకోవడం కొరకు త్రయాణిక దీక్ష చేత మూడు రోజులు దివ్యప్రబంధ సేవాకాలం ఉదయం సాయంకాలం అత్యంత వైభవోపేతంగా అధ్యాపక స్వాముల ద్వారా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి ఉదయం సాయంకాలం తిరుమంజనం, ఉదయం సాయంకాలం సేవాకాలం వైభవంగా నిర్వహిస్తూ పురవీధుల్లో రామానుజుల వారు ఊరేగుతున్నారు. రేపు తిరునక్షత్ర మహోత్సవం భక్తి సమూహం చేత తిరునక్షత్ర మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. సాయంకాలం విశేషమైన తిరువారాధన, తీర్థగోష్ఠి. ఆచార్యుని యొక్క అనుగ్రహం కొరకు రేపు తిరునక్షత్రంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.